ఇండియాకు స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలకు పైగా అవుతుంది. కానీ ఇండియా ఇప్పటికీ Developing Country అనే ఒక పేరుతోనే పిలువబడుతుంది. దీనికి కారణం ఏంటని ఎప్పుడైనా ఆలోచించారా? ఇండియా కన్నా చిన్న చిన్ననైన దేశాలు మనం టెక్నాలజీలో ఎప్పుడో వెనక్కి తోసి ముందుకు వెళ్ళిపోయాయి. మనం మాత్రం ఇంకా వెనకాలే మిగిలిపోయాం. ఏఐ అనే ఒక పవర్ఫుల్ టూల్ని అన్ని దేశాలు డెవలప్మెంట్ కోసం వాడితే మన వాళ్ళు మాత్రం ఇలా డెవలప్ అవ్వడానికి వాడుతున్నారు. అండ్ మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ వీడియోలో చెప్పిన లాస్ట్ టిప్ అయితే ఇండియా డెవలప్మెంట్ పైన ఖచ్చితంగా ఎఫెక్ట్ని చూపిస్తుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
Audio Jungle.
India ఇంకా డెవలపింగ్ కంట్రీగానే మిగిలిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. దాంట్లో 5 మెయిన్ రీజన్స్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. 1. మన హిస్టరీ. ఇండియాకి ఫ్రీడమ్ రాకముందే మన ఫైనాన్షియల్ స్టేటస్ చాలా వెనుకబడి ఉంది. ఎందుకంటే బ్రిటిషర్స్ మనని 200 ఇయర్స్ రూల్ చేశారు. అండ్ మన దగ్గర ఉన్న విలువైన వస్తువులన్నింటినీ వాళ్ళు తీసుకువెళ్ళిపోయారు. మన దగ్గర ఉన్న బంగారం, డైమండ్స్ ఇవే కాకుండా ఇంకా చాలా విలువైన వస్తువులను వాళ్ళు తీసుకువెళ్ళిపోయారు. అండ్ బ్రిటిషర్స్ మనల్ని రూల్ చేయకముందు మన దగ్గర చాలా మంచి ఎడ్యుకేషనల్ సిస్టమ్ ఉండేది. అయితే మన వాళ్ళు వాళ్ళ కింద పనిచేయడానికి బ్రిటిషర్స్ ఆ ఎడ్యుకేషనల్ సిస్టమ్ని కూడా డ్యామేజ్ చేశారు. మన దగ్గర ఉన్న విలువైన వస్తువులన్నింటినీ వాళ్ళు తీసుకుపోయి వాళ్ళు మనకి పేదరికం అండ్ అన్ఎంప్లాయ్మెంట్ని వదిలేసి వెళ్ళిపోయారు. 1947లో మనకి ఫ్రీడమ్ వచ్చిన తర్వాత డెవలప్మెంట్ వైపు మన దేశం అడుగులు వేయడం స్టార్ట్ చేసింది. అయితే అప్పటికే మనం చాలా వెనుకబడి ఉండడం వల్ల డెవలప్మెంట్కి కాస్త ఎక్కువగానే టైం తీసుకుంది. 2. Financial issues. India GDP చాలా పెద్దది. అంటే మన దేశంలో ఉండే అందరూ డబ్బులున్న వాళ్ళేనా అంటే అస్సలు కాదు. ప్రతి ఒక్కరికి దొరికే ఆదాయం అంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ చాలా తక్కువ. ఇప్పటికీ మన దేశంలో ఒక్క పూట అన్నం కోసం చాలా కష్టపడే వాళ్ళు ఉన్నారు. అండ్ వాళ్ళు ఒక్కొక్క రోజు ఆ ఒక్క పూట కూడా తినకుండా పడుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇదే మన కంట్రీలో చాలా పెద్ద ప్రాబ్లం. అండ్ ఇంకో పెద్ద ప్రాబ్లం ఏంటంటే డెవలప్మెంట్ జరుగుతున్నది సమానంగా జరగకపోవడం. ఎలాగంటే ఇప్పటికీ ముంబై, హైదరాబాద్ ఇలాంటి పెద్ద సిటీస్ చాలా తొందరగా అభివృద్ధి చెందాయి. ఇలాంటి సిటీస్లో ఇంత తొందరగా డెవలప్మెంట్ జరిగినప్పటికీ వాటి చుట్టుపక్కల ఉండే పల్లెటూరులో డ్రింకింగ్ వాటర్ అండ్ ఎలక్ట్రిసిటీ లేదు, స్కూల్స్ లేవు, హాస్పిటల్స్ ఉన్నా వాటిలో సరైన ఫెసిలిటీస్ లేవు. అండ్ ఇవే కాకుండా మన దేశంలో చాలా మంది వ్యవసాయం పైనే ఆధారపడి ఉన్నారు. కానీ వ్యవసాయంలో లభించే లాభాలు చాలా తక్కువ. వాళ్ళకి వచ్చే ప్రాఫిట్స్ కంటే వాళ్ళు కట్టే అప్పులే చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ ఒకవేళ సరిగ్గా వర్షాలు పడకుండా ఉన్నట్లయితే వాళ్ళు చాలా నష్టపోతారు. అండ్ ఇది మన కంట్రీ ఫైనాన్షియల్ స్టేటస్ పైన చాలా ఎఫెక్ట్ చేస్తుంది. 3. Social and educational problems. మన దేశంలో ఉండే పాపులేషన్ చాలా పెరిగిపోయింది. అండ్ మన దేశంలో ఉండే పాపులేషనే మన దేశానికి బలం అని అంటుంటారు. కానీ దీన్ని సరైన మార్గంలో వాడకపోతే మన దేశ బలం కాదు, మన దేశానికి భారం అవుతుంది, మన దేశానికి బరువు అవుతుంది. మన ఇండియాలో ఉండే ఎడ్యుకేషనల్ సిస్టమ్ ఏదైతే ఉందో అది ఇంకా పాత పద్ధతుల్లోనే సాగుతుంది. ఎలాగంటే రోజు పిల్లలు స్కూల్కి వెళ్ళి రోబోట్ లాగా చదవడం మాత్రమే వాళ్ళకి తెలుసు. స్కూళ్ళల్లో ఎంతసేపు పిల్లలు ఎగ్జామ్స్లో చాలా మార్క్స్ తెచ్చుకోవడానికి ఎలా చదవాలని నేర్పిస్తున్నారు. అంతేకాని వాళ్ళు ఏం చదువుతున్నారు అనేది వాళ్ళకు కూడా అర్థం కాకుండా ఉండిపోతుంది. వాళ్ళు చదువుతున్నది ప్రాక్టికల్గా ఎక్కడ యూజ్ అవుతుంది అనేది వాళ్ళకు కూడా తెలియకుండా ఉండిపోతుంది. ఇంకా గవర్నమెంట్ స్కూల్స్ గురించి చెప్పాలంటే ఇది చాలా దారుణంగా ఉంది.
అండ్ ఇప్పటికీ మన సొసైటీలో చాలా జెండర్ డిస్క్రిమినేషన్ జరుగుతుంది. అంటే బాయ్కి గర్ల్కి మధ్యలో చాలా డిస్క్రిమినేషన్ జరుగుతుంది. ఎలాగంటే చాలా మంది పేరెంట్స్ ఒకవేళ వాళ్ళకి ఆడపిల్ల కనుక ఉన్నట్లయితే వాళ్ళని తొందరగా చదువు మానిపించేస్తున్నారు. దీనివల్ల ఇది మన లిటరసీ రేట్ పైన చాలా ఎఫెక్ట్ని చూపిస్తుంది. 4, పాలిటిక్స్. మన దేశంలో ఇప్పటికీ చాలా చోట్లలో అవినీతి రాజకీయాలు జరుగుతున్నాయి. చాలా గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నప్పటికీ అవి నిజంగా అర్హులైన వాళ్ళకి చేరలేకపోతున్నాయి. ఎగ్జాంపుల్, స్కూల్స్కి బడ్జెట్ వస్తుంది, కానీ స్కూళ్ళల్లో బ్లాక్ బోర్డ్స్ లేవు. హాస్పిటల్స్కి గవర్నమెంట్ ఫండ్ వస్తుంది, కానీ హాస్పిటల్స్లో మందులు లేవు, డాక్టర్లు లేరు. అండ్ ఇలాగే చాలా గవర్నమెంట్ కాంట్రాక్టుల్లో కరప్షన్ ఇంకా జరుగుతూనే ఉంది. ఎందుకే మన దేశంలో ఇప్పటికీ చాలా చోట్ల రోడ్లు లేవు. ఒకవేళ రోడ్లు వేయడం స్టార్ట్ చేసినా అవి ఎన్నో సంవత్సరాలకి కంప్లీట్ అవుతాయి. అండ్ రాజకీయ నాయకుల విషయానికి వస్తే చాలా మంది దేశ అభివృద్ధి కోసం కాకుండా వాళ్ళు వాళ్ళ సొంత అభివృద్ధి కోసం రాజకీయాల్లోకి వస్తున్నారు. ఎలక్షన్స్ వస్తున్నాయి అనగానే అనవసరమైన స్కీమ్స్ అన్నింటినీ లాంచ్ చేసి పబ్లిక్ అందరినీ అట్రాక్ట్ చేస్తారు. అండ్ తర్వాత దాంట్లో ఏ ఒక్క పనిని కూడా వాళ్ళు కంప్లీట్ చేయరు. అండ్ అలా చేయడం వాళ్ళ తప్పు కాదు, అలాంటి వాళ్ళకు ఓటేయడం మన తప్పు. అండ్ 5, యూత్. యూత్ అంటే ఒక దేశ భవిష్యత్తు, కొత్త కొత్త ఐడియాస్ అండ్ ఇన్నోవేషన్స్. యూత్ అంటే ఒక దేశాన్ని డెవలప్మెంట్ సైడ్ తీసుకువెళ్ళే ఒక శక్తి. కానీ మన దేశంలో కొంతమంది ఈ వైపు కాకుండా వేరే మార్గంలో వెళ్తున్నారు. టిక్ టాక్ లైక్ల కోసం బైక్ స్టంట్స్ చేస్తున్నారు. చెత్త డైలాగ్స్, ఫేక్ యాటిట్యూడ్ ఇవన్నీ చేస్తూ వాళ్ళు ఒక హీరోలా ఫీల్ అవుతున్నారు. కళ్ళద్దాలు పెట్టుకుని డైలాగ్స్ చెప్తూ డ్యాన్సులు వేస్తూ ఇదే వాళ్ళ ఫ్యూచర్ అని వాళ్ళకు అనిపిస్తుంది. ఇప్పుడుండే యూత్కి ఓపిక లేదు. ఎగ్జామ్స్లో ఫెయిల్ అవ్వగానే గివప్ చేస్తున్నారు. వాళ్ళకి వాళ్ళ కెరీర్ పైన సీరియస్నెస్ లేదు. వాళ్ళ అంబిషన్ మొత్తం టిక్ టాక్లో ఫేమస్ అవ్వడం, ఇన్స్టా రీల్స్కి లైక్స్ తెచ్చుకోవడం, ఇదే వాళ్ళ డ్రీమ్గా మారిపోయింది. ఇజ్రాయిల్ లాంటి దేశాల్లో 18 ఏళ్ళు వచ్చిన ప్రతి ఒక్క యువకుడు వాళ్ళు ఆర్మీలో ఖచ్చితంగా పనిచేయాలి. 2 సంవత్సరాలైనా వాళ్ళు వాళ్ళ దేశానికి సేవ చేయాలి. ఇలా చేయడం వల్ల వాళ్ళలో డిసిప్లిన్ పెరుగుతుంది, దేశం పైన భక్తి పెరుగుతుంది. అండ్ ఇలా చప్రిలా మారకుండా వాళ్ళు ఆగిపోతారు. మన దేశంలో కూడా ఇలాంటి రూల్స్ పెడితే మన దేశం ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. అండ్ ఇండియా డెవలపింగ్ కంట్రీలా కాకుండా డెవలప్డ్ కంట్రీలాగా మారాలంటే మన ఎడ్యుకేషన్ సిస్టంలో చేంజెస్ రావాలి. మన కంట్రీలో జరుగుతున్న కరప్షన్ ఆగిపోవాలి. రాజకీయ నాయకులు వాళ్ళ అభివృద్ధి కోసం కాకుండా దేశ అభివృద్ధి కోసం పనిచేయాలి. ఈ చప్రి కల్చర్కి బదులుగా పాజిటివ్ కల్చర్ని మనం డెవలప్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ దేశాభివృద్ధి మన అభివృద్ధిగా భావించి పనిచేయాలి. యూత్ అంతా సోషల్ మీడియా పైన కాకుండా సోషల్ రెస్పాన్సిబిలిటీ పైన ఫోకస్ చేయాలి. మన దేశం నిజంగా చాలా డెవలప్ అవుతుంది. కాకపోతే ఇంకా మనం చాలా దూరంలో ఉన్నాం. మనం తొందరగా డెవలప్డ్ కంట్రీలా మారాలంటే ప్రతి ఒక్కరూ ఐపీఎల్ కాకుండా ఆర్మీ పైన ఫోకస్ చేయాలి. ఇన్స్టాలో రీళ్ళు కాకుండా స్టార్టప్స్ని ప్లాన్ చేయాలి. చప్రీ స్టైల్కి బదులుగా చెప్పకుండా పనిచేయడం స్టార్ట్ చేయాలి. ఇవన్నీ చేస్తే మన ఇండియా కూడా డెవలప్డ్ కంట్రీగా ఖచ్చితంగా మారుతుంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మీకు తెలిసిన రీజన్స్ని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching.